నమస్తే అండి అందరికీ. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తారో కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టండి. ఎందుకంటే మీరు లైక్ కొడితేనే మన ఛానల్, మన వీడియో ప్రమోట్ అవుతుంది. కాబట్టి కంపల్సరీ లైక్ కొట్టండి. మీరు ఏ డిస్టిక్ నుండి చూస్తున్నారో ఆ డిస్టిక్ పేరు అయితే కామెంట్లో పెట్టండి. Okay, thank you. ఇప్పుడు అసలు విషయం ఏంటి అంటే, చాలామంది బ్రీడర్కి ఎలాంటి ఫీడ్ ఇవ్వాలి, డైట్ అని చాలామంది అడుగుతున్నారు. తెలిసిన వాళ్ళైతే చూసే అవసరం లేదు, తెలియని వాళ్ళైతే కంపల్సరీ చూడండి ఎండ్ వరకు, మంచి యూజ్ఫుల్ అవుతుంది. మామూలుగా బ్రీడర్కి ఎవరికి నచ్చిన ఫీడ్ వాళ్ళు ఇస్తారు. ఆల్రెడీ ఎవరి ఫార్ములా వాళ్ళకే ఉంది. బట్ అది అలాగే కంటిన్యూ చేయండి. మీరు ఇంతకుముందు అయితే ఏదైతే ఫీడ్ ఇస్తున్నారో డైట్, అది అట్నే కంటిన్యూ చేయండి. వాటితో పాటు అడిషనల్గా నేను చెప్పే మూడు కంపల్సరీ ఇవ్వండి. మీకు 100% హ్యాచబిలిటీ అయితే వస్తుంది. అది ఏంటి అంటే, కంపల్సరీ పెసర్లు నానబెట్టి మొలకలు వచ్చిన తర్వాత కోళ్ళకి ఆ మొలకలు ఓన్లీ బ్రీడర్కి ఒక టీ గ్లాస్ ఇవ్వండి ఒకరోజు. ఇంకొక రోజు వచ్చేసి క్యారెట్ చిన్న చిన్న పీసులు కట్ చేసి క్యారెట్ కూడా ఒక టీ గ్లాస్ ఇవ్వండి. ఇంకోటి వచ్చేసి ఆనియన్స్, ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, ఆ ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి ఒక చిన్న గ్లాసు టీ గ్లాస్ ఇవ్వండి. అన్నీ ఒకే రోజు ఇవ్వద్దు. ఒకరోజు క్యారెట్, ఒకరోజు పెసర్లు మొలకలు, ఒకరోజు ఆనియన్స్, ఇలా మూడు ఒక 15 డేస్ ఇవ్వండి. మళ్ళీ ఒక 15 డేస్ ఆగి మళ్ళీ ఒక 15 డేస్ ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే కోడి పుంజు సిమోన్ క్వాలిటీ పెరుగుతుంది. పెరగడంతో ఏమవుతుందంటే ప్లస్ హ్యాచబిలిటీ కూడా వస్తుంది. ప్రతి ఒక్క కోడి పిల్లలు కూడా పిల్లలు తయారవుతాయి. హ్యాచబిలిటీ అంటే కోడి పిల్లలు పిల్లలు తయారవుతాయి. అప్పుడు మీకు ఎన్ని కోడిగుడ్లు పెట్టినా అన్ని కోడిగుడ్లలో కంపల్సరీ పిల్లలు అయితే వస్తాయి. ఒకసారి చేసి చూడండి, మీకు నేను చెప్పింది నిజమా అబద్ధం అనేది మీకు అర్థమవుతుంది.